హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్వకాలం కుడుములు ఎలా చేసుకుంటారో సేమ్ ప్రాసెస్లో చూపిస్తానండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ గీ వేసుకున్నానండి. గీ హీట్ అయిన తర్వాత పదిహేను నిమిషాలు పచ్చనపప్పు అనేది మంచిగా వాష్ చేసుకొని పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న పచ్చనపప్పు గీలో వేసుకొని మంచిగా ఒక వన్ సెకండ్ అయితే అలా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అవుతున్నప్పుడే ఒక టూ స్పూన్స్ వచ్చే అంతవరకు అయితే పచ్చి కొబ్బరి తీసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక టూ స్పూన్స్ అయితే పచ్చి కొబ్బరి వేసుకొని పచ్చనపప్పు పచ్చి కొబ్బరి అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు వీలైనంత మెత్తగా అయితే కొబ్బరి వేసుకోండి, టేస్టీగా ఉంటుంది కుడుముల్లో కొబ్బరి వేసుకోవడం వల్ల. అండ్ కొంచెం మెత్తగా కూడా వస్తాయి కొబ్బరి వేసుకోవడం వల్ల. ఇప్పుడు పచ్చనపప్పు కొబ్బరి అనేది మంచిగా అట్లా ఫ్రై చేసుకోవాలండి. ఒక వన్ సెకండ్ మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో వన్ కప్ మెజర్మెంట్కి చెప్తున్నానండి. వన్ కప్ బియ్యం పిండికి వన్ కప్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ వేసాను కదండి. వాటర్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకోండి. అక్కడ సాల్ట్ వేసుకోవటం వల్ల కుడుములు అనేవి టేస్టీగా ఉంటాయి. ఎవరు స్కిప్ చేయొద్దు సాల్ట్ అనేది.
ఇప్పుడు మంచిగా.
వాటర్ అయితే మరిగించాలండి. అలా వాటర్ మరుగుతున్నప్పుడే దాంట్లో త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. తురుముకున్న బెల్లం. బెల్లం కరిగేంత వరకు అయితే తిప్పుకుంటూ ఉండాలండి. ఈలోపు మనకి పచ్చనపప్పు కూడా ఉడికిపోతుంది బెల్లం కరిగేలోపే. మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఏం పట్టదండి పచ్చనపప్పు ఉడకటానికి. ఇప్పుడు దాంట్లోనే కొంచెం మంచిగా బెల్లం కరిగిన తర్వాత తడి పిండి అండి, తెలుసు కదా తడి బియ్య పిండి ఎలా చేసుకోవాలో. నైటే వన్ కప్ అయితే రైస్ నానబెట్టుకొని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. మార్నింగే అది వడగట్టుకొని వాటర్ లేకుండా ఒక క్లాత్ మీద వేసుకొసుకొని కొంచెం వాటర్ లేకుండా అయితే డ్రై చేసుకున్నాను ఫ్యాన్ కింద. తర్వాత అది మిక్సీ పట్టేసుకొని జల్లించుకున్నానండి ఆ పిండే అది. ఇప్పుడు మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. అలా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉంటుంటే మనకి పిండి అనేది దగ్గర పడుతుంది. అలా విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, ఈజీగా ఉంటుంది. అలా మంచిగా అయితే సిమ్లో పెట్టుకొని అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి దగ్గర పడిపోతుందండి కొంచెంసేపటికి. చూడండి కొంచెం షైనీ షైనీగా కూడా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే బెల్లం కుడుములు అనేవి. చాలా మందికి కుడుములు నచ్చవు కదా, ఇలా చేసి పెట్టండి, అప్పుడు ఇష్టంగా తింటారు. మనకి ఫైవ్ డేస్ కూడా నిలువ ఉంటాయండి బయట పెట్టుకుంటే కుడుములు అనేవి. చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయండి కుడుములు అనేవి. ఇప్పుడు కొంచెం దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ కొంచెం దగ్గర పడిన తర్వాత ఫ్లేమ్ను ఆఫ్ చేసేసుకోవడమే అండి. కూల్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది కుడుములు చేస్తే గట్టిగా వస్తాయి కదండి. ఎగ్జాక్ట్గా నేను చేసినట్టు చేయండి. కుడుములు అనేవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. మీకు చేసేటప్పుడు అర్థమవుతుంది. కుడుములు అనేవి కొంచెం హ్యాండ్కి అతుక్కున్నట్టు ఉంటుంది పిండి. అలా అతుక్కున్నట్టు పిండి ఉంటే సాఫ్ట్గా చాలా చాలా వెన్నలా కరిగిపోతాయండి నోట్లో పెట్టుకుంటే. ఇలా చేసుకుంటే. అదే పిండి అనేది కొంచెం గట్టిగా చేసుకుంటే కుడుములు అనేవి గట్టిగా కొంచెం తినేటప్పుడు రబ్బర్ లాగా అనిపిస్తాయి. ఇప్పుడైతే ఒక పిండి అంతా ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దగ్గర పడిన తర్వాత ప్లేట్లో వేసుకున్న పిండిని కూల్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనకి ఆ కన్సిస్టెన్సీ వచ్చిందండి కూల్ అయిన తర్వాత.
ఇప్పుడైతే హ్యాండ్కి గీ గ్రీజ్ చేసుకొని అలా మీకు నచ్చిన షేప్స్లో అయితే చేసేసుకోవడం అండి. ఇప్పుడు చాలామంది రకరకాలుగా చేస్తున్నారు కదా, నేనైతే పాత పద్ధతిలో వాళ్ళు ఎలా చేస్తారో అలా అయితే మీకు చూపిస్తున్నాను. బట్ రకరకాలుగా ట్రై చేశాను. బట్ వీడియోకి అయితే మీకు పాత పద్ధతిలో ఎలా చేస్తారో అలా చూపించాను. అక్కడ చూడండి, మీకు నచ్చిన షేప్స్లో మీరు చేసుకోవచ్చండి కుడుములు అనేవి. బట్ కుడుములు అంటే మ్యాక్సిమం చాలామంది ఇట్లా రౌండ్గా అండ్ కొంచెం ఉండ్రాల్లాగా చేస్తారు కదా, సో నేను అదే ప్రాసెస్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇవేమో హ్యాండ్తో ప్రెస్ చేస్తారు కదండి, అలా ఒకటి చేశాను. మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చండి. ఇంకోటేమో అట్లా మనం అరసలు ఎలా ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేస్తారు కదా, నేనైతే ఆకు మీద ఏం చేయలేదండి, జస్ట్ హ్యాండ్తోనే ప్రెస్ చేస్తున్నాను. ఎలా చేసుకున్న కుడుములు అనేవి మనకి పిండి అనేది టేస్టీగా చేసుకుంటే ఏ షేప్లో చేసుకున్నా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒక్కసారి అయితే బెల్లం కుడుములు ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నేను మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. మన ఛానల్లో పాలతలకల వీడియో కూడా ఉందండి, ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి పాలతలకల వీడియో కూడా చెక్ చేయండి. తర్వాత ఆకులో వేసి చూశానండి. అట్లా ఆకు ఇట్లా ఆకు మీద చేసుకోవాలంటే రాగి ఆకు ఉంటుంది కదండి, అదైతే మంచిగా వస్తుంది. బట్ అది మల్లెపువ్వు ఆకు, అందుకే నాకు అంత మంచిగా రాలేదు, అందుకే షేప్ తీసేసాను. చూడండి, సేమ్ మీకు రాగాకు దొరికితే అలా పెట్టుకోండి. రావి చెట్టు అంటారు కదా, వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటాయి. ఆ చెట్టు ఆకు అయితే మనకి కరెక్ట్గా షేప్ వస్తాయి. చూసారా, ఇది కూడా బాగానే వచ్చింది, బట్ నాకు నచ్చలేదండి, అందుకే తీసేసాను అక్కడ. ఇదేమో మోదకం షేప్ అండి. పెట్టి కూడా ఇంకా నాకు రౌండ్ షేప్స్ అండ్ ఇట్లా అప్పిచ్చ షేప్సే నచ్చినాయి, అందుకని నా రెండు షేప్సే ఉంచాను. పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి మనకి నచ్చిన షేప్స్ పెట్టుకోవచ్చండి. బట్ నేను ఈ కన్సిస్టెన్సీలో తీసుకున్నాను కాబట్టి కొంచెం మ్యాక్సిమం అలా ఉండ్రాల్లాగైనా లేకపోతే అప్పిచ్చలాగానే వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే. ఒక్కసారి ఎప్పుడు చేసేలా కాకుండా ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా చాలా ఇష్టపడతారు. సలిపిండి తింటే ఎంత ఎంజాయ్ చేస్తారో ఇలా అంత ఎంజాయ్ చేస్తారండి. ఉట్టిది కూడా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. తర్వాత స్పోక్ పెట్టి అలా ట్రై చేశాను. మీకు అక్కడ అర్థం అవ్వాలని చెప్పి నేను కొన్ని షేప్స్ అయితే మీకు చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు చేసుకుంటారని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా వినాయక చవితికి మీకు ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో ఒక్కరికి యూస్ఫుల్ ఉన్నా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ట్రై చేసిన వాళ్ళైతే కన్ఫామ్గా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా కుదిరిందో కూడా. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తోనే చేయండి. తడిపిండి అనేది మీకు కరెక్ట్ మెజర్మెంట్స్ వేసుకోకుండా కొంచెం పక్కన కూడా పిండి పెట్టుకోండి. ఎప్పుడైనా మీకు పిండి కన్సిస్టెన్సీ ఇంకా పడుతుందంటే పక్కన కొంచెం మిక్స్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి? ఇంకెందుకండి ఆలస్యం, మీ వినాయక చవితికి ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు చేసుకున్న షేప్స్ అన్నీ అయితే ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు అండి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో కూడా పెట్టుకోవచ్చు. బట్ ఇడ్లీ పాత్ర అందరి దగ్గర ఉంటుంది కాబట్టి నేను ఇడ్లీ పాత్రలో చూపిస్తున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకుని ఇడ్లీకి మనం ఎలా వాటర్ వేసుకుంటామో లేకపోతే వాటర్ వేసేసుకొని ఇడ్లీ పాత్రలో ఇప్పుడు ప్లేట్స్ ఉన్నాయి కదండి, ఆ ప్లేట్స్కి అయితే గీ గ్రీజ్ చేసుకోండి. ఆయిల్ అయితే అసలు గ్రీజ్ చేయకండి, బాగుండదు టేస్ట్. ఇలా మూతల్లో అయితే గీ గ్రీజ్ చేసేసుకొని మనం చేసుకున్న షేప్స్తో అయితే కుడుములు పెట్టేసుకోండి. అక్కడ మా పాప చేత పెట్టిస్తుంటే మా పాపకి స్టిక్కీ స్టిక్కీగా తగులుతుంటే నచ్చట్లేదండి, అందుకే లాగేసింది హ్యాండ్. అక్కడ మా పాప హ్యాండ్తో పెట్టిద్దాం అనుకున్నాను.
అక్కడైతే మనం చేసుకున్న కుడుములు అయితే దాంట్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవడమే అండి. చాలా చాలా ఈజీగా అయిపోతాయి, ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చండి. నేను నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ టైం అండి కుడుములు అయితే చేయటం, చాలా ఈజీగా చేసేసాను. మీకు కూడా అలానే కుదురుతాయి అని అనుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడైతే అలా ఒక్కొక్కటి అయితే ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనం ఇడ్లీకి ఎలా పెట్టేసుకుంటామో లోపల ప్లేట్స్ అలా పెట్టేసుకొని విజిల్ పెట్టేసేయడమే అండి. కొంచెం మనకి మనకి కూ అని సౌండ్ వస్తుంది కదండి, అలా ఎక్కువ సౌండ్ వచ్చినప్పుడు ఫ్లేమ్ను ఆఫ్ చేసేయటమే. ఇడ్లీకి ఎలా ఆఫ్ చేస్తామో అలా కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోండి. ఈ రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే మాత్రం కన్ఫామ్గా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా చూసారా, ప్రెషర్ వచ్చేసింది కదా పైకి అలా. ఇంకైతే ఆఫ్ చేసేసి కొంచెం ప్రెషర్ పోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేస్తే చూసారండి పైకి అలా ఈజీగా లేసి వచ్చేసినాయో, మనం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండానే. అంతే అండి, టేస్టీ టేస్టీ బెల్లం కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి. Thank you so much for watching. Take care. Bye bye.